ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు వ్యవహారం గురించి ప్లాన్లు నడుస్తున్నాయి. ఈ పథకం అమలు మీద ఆర్థిక భారం, పొరుగు రాష్ట్రాల్లో ఎదురవుతున్న సమస్యల మీద ఆర్టీసీ అధికారులు ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. వరుస సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఎన్నికలకు వెళ్తున్న వేళ అధికార వైసీపీ ఈ నిర్ణయం మీద ఆచితూచి అడుగులు వేస్తోంది. మహిళలకి ఈ పథకం అమలు చేస్తూనే ఇతర వర్గాలకు అసౌకర్యం లేకుండా విధి విధానాలు ఖరారు చేస్తుంది. మహిళలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం ఏపీలో కూడా ప్రారంభానికి రంగం సిద్ధమవుతోంది. దాదాపు సంక్రాంతి నుంచి అమలు చేసే అవకాశం ఉంది. పథకం అమలు కారణంగా సంస్థ మీద పడే భారం అధికారులు నివేదిక ఇచ్చారు. ఇదే సమయంలో కర్ణాటక, తెలంగాణలో అమలవుతున్న సమయంలో ఎదురవుతున్న సమస్యల గురించి కూడా అధికారులు వివరించారు. పురుషులకు తలెత్తున్నటువంటి ఇబ్బందులు, ఆటో కార్మికుల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత గురించి అందులో ప్రస్తావించారు. దీని మీద అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఎవరి నుంచి వ్యతిరేకత లేకుండా మహిళలకి ఈ పథకం అమలయ్యేలాగా కొత్త విధి విధానాలు ఖరారు చేస్తున్నట్టు సమాచారం. పూర్తి నివేదిక సిద్ధం చేసిన తర్వాత పరిశీలించి సీఎం జగన్ తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మీద మంచి స్పందన కనిపిస్తోంది. కర్ణాటక, తెలంగాణలో కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆర్టీసీలో నిత్యం సగటున నలభై లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో పదిహేను లక్షల మంది పైగా మహిళలు ఉంటారని తెలుస్తోంది. ఆర్టీసీ టికెట్ల విక్రయాల రూపంలో రోజుకి సగటున పదిహేడు కోట్ల చొప్పున నెలకి ఐదు వందల కోట్ల వరకు వస్తుంది. ఇప్పుడు మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే నెలకి నూట యాభై నుంచి నూట ఎనభై కోట్ల వరకు రాబడి కోల్పోయే అవకాశం ఉందని అధికారులు నివేదిక ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతోపాటు ఇప్పటికే ఆర్టీసీకి చెందిన రుణాలు రీఎంబర్స్మెంట్ ద్వారా ప్రభుత్వం నుంచి అందుతున్న ఆర్థిక ప్రయోజనాలు పరిగణలోకి తీసుకుంటున్నారు. దీంతో ఈ పథకం అమలు చేసినా ఏ వర్గానికి ఇబ్బందులు, వ్యతిరేకత లేకుండా పకడ్బందీగా అమలు చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచనగా స్పష్టమవుతుంది. అందులో భాగంగా తెలంగాణ, కర్ణాటక రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో చోటు చేసుకుంటున్న అంశాల మీద లోతుగా అధ్యయనం చేస్తున్నారు. అన్ని వివరాలు క్రోడీకరించి ప్రభుత్వానికి ఆర్టీసీ అధికారులు నివేదిక సమర్పించారు. దీన్ని ఆర్థిక రవాణా అధికారులు అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రికి తుది నివేదిక ఇస్తారు. దీని మీద సీఎం తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రభుత్వ వర్గాల సమాచారం మేరకు ప్రభుత్వం ఈ పథకం అమలు చేయాలని తుది నిర్ణయం తీసుకుంటే ఈ సంక్రాంతి నుంచి అమలు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు.